శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత kartikapuranam ఏడవ అధ్యాయం కార్తీక మాస మహత్యము విధుల వివరణ. శ్రీ వశిష్ఠుల వారు దీపదాన మహత్యం వివరించిన తరువాత పుష్పార్చన, దీపారాధనాది విధులను గూర్చి వివరించసాగారు. ఓ మహారాజా, కార్తీక మాస మహత్యాన్ని వివరిస్తాను, సావధాన చిత్తముతో విను. కమలలోచనుడైన శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు అనుగ్రహ విశేషం వల్ల స్థిర నివాసము ఏర్పరచుకుంటుంది. తరగని సంపదలు ఏర్పడతాయి. దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసములో తులసి దళముతో గాని జాజిపూలతో గాని పూజించిన యెడల జనన మరణ చక్రాన్ని నుండి విముక్తి కలిగి పరమపదమును పొందుతారు. అటువంటి వారికి పునర్జన్మ ఉండదు. సర్వాంతర్యామి సర్వేశ్వరుడు అయిన సదాశివుని కార్తీక మాసంలో బిల్వదళాలతో అర్చించిన ముక్తిని పొందుతారు. కార్తీక మాసంలో ఫలదానము చేసినట్లయితే సూర్యరశ్మికి చీకటిలు పారిపోయిన విధముగా ఫలదానం చేసిన వారి పాపాలు పటాపంచలవుతాయి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని ఉసిరి చెట్టు నీడలో భక్తితో పూజించిన వారికి నరకాధిపతి అయిన యమధర్మరాజు తలెత్తి కూడా చూడలేడు. కార్తీక మాసంలో తులసి దళాలతో సాలగ్రామాన్ని అర్చించిన వాడు ధన్యుడవుతాడు. భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో బ్రాహ్మణులతో వనభోజనము చేసిన వారి పాపాలు నశించిపోతాయి. ఉసిరి చెట్టు కింద సాలగ్రామార్చన చేసి సజ్జనులతో వనభోజనము చేయుట వలన వైకుంఠం ప్రాప్తిస్తుంది. భక్తితో భగవంతుని సన్నిధానములో మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని పూజించడం వల్ల ఉత్తమగతి కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణు మండపానికి అరటి స్తంభాలు కట్టి పువ్వులతో అలంకరించిన సాలగ్రామాన్ని అర్చన చేయువారు ఉత్తమగతి పొందుతారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు హృదయపూర్వకంగా ఒకసారైనా నమస్కరించినా చాలు, పాపాలు తొలగి అశ్వమేధయాగం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో భగవంతుని మ్రోల జపం, హోమం, దేవతార్చన చేసిన వారు తమ పితృదేవతల సహితంగా వైకుంఠం పొందుతారు. కార్తీక మాసంలో వస్త్రదానం చేసినట్లయితే అనేక అశ్వమేధయాగాలు చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో విష్ణు దేవాలయ శిఖరాన ధ్వజం కట్టేవారి పాపాలు గాలికి దుమ్ము ఎగిరిపోయిన విధంగా ఎగిరిపోతాయి. ఓ మహారాజా, ఈ కార్తీక మాసంలో నల్లని అవిసె పూలతో గాని తెల్లని అగిసి పువ్వులతో గాని కేశవ పూజను చేసిన వారికి పదివేల యజ్ఞాల వల్ల కలిగే ఫలితం కలుగుతుంది. ఆవు పేడతో తులసికోట ముందు అలికి శంఖం, పద్మం, స్వస్తిక్ మొదలైన ముగ్గులు వేసి అలంకరించిన స్త్రీలు విష్ణు శిష్యురాలు అవుతారు.
కార్తీక శుద్ధ చతుర్దశి యందు, కార్తీక బహుళ చతుర్దశి యందు గాని విష్ణువు సన్నిధిలో దీపారాధన చేయటం వలన కలిగిన ఫలితాన్ని వివరించడానికి సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా సాధ్యపడదు. కార్తీక చతుర్దశి యందు ప్రమిదిలో నువ్వుల గింజలు వేసి అగిస పువ్వులుంచి కేశవాలయంలో దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువునకు దీపారాధన చేయవలెను. కార్తీక పౌర్ణమి నాడు జిల్లేడు పువ్వులతో శివారాధన చేసిన వారికి దీర్ఘాయుర్దాయము కలిగి మరణానంతరం శివ సాయుధ్యము కలుగుతుంది. కార్తీక మాసములో మల్లెపూలతో నారాయణును పూజించినట్లయితే సూర్యోదయం వల్ల చీకట్లు పోయిన విధంగా అన్ని పాపాలు పటాపంచలవుతాయి. తులసి కాష్టముతో తీసిన గంధాన్ని శ్రీ మహావిష్ణువునకు అర్చించినట్లయితే పాప విముక్తి కలిగి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. మ్రోల నర్తకుని వలె నాట్యము చేసినట్లయితే జన్మాంతరార్జితమైన పాపాల నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక మాసములో కేశవ దేవాలయాన్ని అందంగా తీర్చిదిద్దిన వారు వైకుంఠములో విష్ణు పదాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అన్నదానము చేయుట వలన సకల పాపాలు పోతాయి. నదీ స్నానం, నువ్వుల దానం, బ్రహ్మపత్రమున భోజనం, కార్తీకమున అన్నదానం ఈ నాలుగును సమాన ఫలప్రదాలని పెద్దలంటూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు స్నానం దానం చేయని వాళ్ళు అనేకసార్లు కుక్క జన్మలెత్తి చివరికి చండాల జన్మ పొందుతారు. కార్తీక మాస వ్రతము చేయని పురుషుడు గాని స్త్రీ గాని అనేక జన్మల్లో గాడిదగా పుడతారు. కార్తీక పూర్ణిమ నాడు భక్తవత్సలుండైన శ్రీమన్నారాయణుని కదంబ పుష్పాలతో పూజించిన పుణ్యాత్ములు అవుతారు. సూర్యమండలాన్ని చీల్చుకొని పోయి స్వర్గములో సుఖాలు అనుభవిస్తారు. కార్తీక మాసములో సర్వ జగద్రక్షకుడైన శ్రీమన్నారాయణుని భక్తితో మొగల పూలతో ఆరాధించినట్లయితే ఏడు జన్మల తర్వాత వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణ జన్మ ప్రాప్తిస్తాయి. శ్రీమన్నారాయణుని వేయి దళాలు గల కమలాలతో కార్తీక మాసంలో పూజించే మానవులు దీర్ఘాయువును పొంది చివరకు సూర్యలోకం పొందుతారు. శ్రీ మహావిష్ణువు ప్రతిమను అగిసిపూలతో అలంకరించిన భుజముల దాల్చిన వారు స్వర్గాధిపత్యం పొందుతారు. పురుషులు గాని స్త్రీలు గాని పూలమాలలతో తులసీ దళాలతో శ్రీమన్నారాయణకి పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో ఆఖరు ఆదివారం రోజైన కార్తీక స్నానం చేసినంత మాత్రాన నెలంతా స్నానము చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో మొదటి రోజున శుద్ధ పాడ్యమి, మధ్య రోజైన పౌర్ణమి, చివరి దినమైన చతుర్దశి రోజు స్నానం చేసినట్లయితే ఆ నెలంతా స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఆ విధంగా కూడా చేయడానికి శక్తి చాలని వాళ్ళు కార్తీక మాసమంతా ఆ మాస మహత్యాన్ని వినటం వల్ల అన్ని పాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో దేవాలయంలో దీపాలు ఉంచిన మానవుల పాపాలు నశించిపోయి ఈ మాసంలో విష్ణు పూజ కొరకు మనోవాక్కాయ కర్మల వలన తోడ్పడేవారు స్వర్గలోకం పొందుతారు.
పుష్పం, గంధం, ధూపం మొదలైనవి కార్తీక మాసంలో విష్ణు భగవానునికి భక్తిపూర్వకంగా అర్పించి ఆరాధించేవారు విష్ణు పదం పొందుతారు. కార్తీక మాసంలో శ్రీ విష్ణువు సాన్నిధ్యములో జపతపాలు చేయని మానవుడు అనేక జన్మలు నక్కగా పుట్టాల్సి వస్తుంది. ఏ మానవులు కార్తీక మాసంలో విష్ణు భగవానుని సాన్నిధ్యములో ప్రదోషకాలంలో పురాణ కాలక్షేపం చేస్తారో వారు కేశవ మందిరము చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలో సాయంకాల సమయమందు స్తోత్ర పాఠాల్ని పారాయణం చేసేవారు స్వర్గ సుఖాలు అనుభవించి అనంతరం శాశ్వత ముక్తిని పొందుతారు. వారికి తిరిగి పునర్జన్మంటూ ఉండదు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఏడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓంనమశ్శివాయ.